మా మిత్రుడు నాళ్ళ శివకుమారు వీళ్ళ అమ్మ నాళ్ళ పద్మావతి గారు గుండెకి సంబంధించిన వ్యాధితోటి బాధపడుతున్న కారణంగా గుండె రీప్లేస్మెంట్ ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. దానికి ఖర్చు సుమారు పదిహేను లక్షలు అవుతుంది. మనము గతంలో వీడియో ద్వారా మనం మన స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు విజ్ఞప్తి చేసినప్పుడు మనకు కొంత ధన సహాయం చేశారు. మరి ఆ బాబు కూడా వారి సొంతంగా కొందరు ధన సహాయం చేశారు. మొత్తం కలిసి ఎనిమిది లక్షల రూపాయలు, అక్షరాల ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ వాళ్ళ అమ్మగారి ట్రీట్మెంట్ కోసం సమకూర్చడం జరిగింది. ఇంకా ఒక పదిహేడు లక్ష ఏడు లక్షలు తక్కువ పడుతున్నాయి. దయచేసి మిత్రులు, శ్రేయోభిలాషులు మరియు బంధువులు, ఎవరైనా దాతలు, సహృదయులు, తల్లి ప్రేమ కలవారు ఈ పద్మావతి గారి ట్రీట్మెంట్ కోసం మీ వంతు సహాయ సహకారంగా మీకు తోచిన విధంగా ఒక అమ్మ ప్రేమ కోసం ఈ బాబు పడుతున్నటువంటి ఒక యాతన మీరు అందరూ అర్థం చేసుకొని ఎంతో మీకు తోచినంతగా ఒక ఏడు లక్షల వరకు మనం సమకూర్చినట్టయితే వాళ్ళ అమ్మకు గుండె మార్పిడి జరుగుతుంది. వాళ్ళ అమ్మ బతికి తల్లి ప్రేమను గైకొన్న ఈ వ్యక్తి మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, దయచేసి మీరందరూ ఈ కింద నంబర్లు, ఫోన్ నంబర్ పెడుతున్నాను, గూగుల్ పే, ఫోన్పే పెడుతున్నాను, అకౌంట్ నంబర్ కూడా పెడుతున్నాను. దయచేసి మీకు తోచిన విధంగా సహాయ సహకారం అందించి ఒక ఏడు లక్షల రూపాయలు భర్తీ అయ్యే వరకు ఒక యుద్ధ పోరాటంగా ఈ బాబుకు సహకరిస్తామని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, ఈ వీడియో చూసిన ప్రతి వారు మీ వంతుగా షేర్ చేసి, ఎవరైనా దాతలు సహృదయులు వారు తోచిన విధంగా ఇస్తారు కాబట్టి దీన్ని షేర్ చేసి పది మందికి తెలిసే విధంగా ఈ బాబు అమ్మ ప్రేమ కోసం తిరుగుతున్న యాతన నేను చూసి, వీరి అమ్మను చూసి, వీరి సర్టిఫికెట్లన్నీ గమనించి ఇది మనం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, హితులు, సంఘ సేవకులు, సహృదయులు మీరందరూ ఈ బాబుకు సహకరించి వీళ్ళ అమ్మ ప్రాణాన్ని కాపాడి ఒక తల్లి ప్రేమను జయించే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులుండి, భగవంతుడి ఆశీస్సులుండి మీరందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సమాజ సేవ చేసి ఒక వృద్ధురాలి, ఒక అమ్మ ప్రాణాన్ని కాపాడాలని చెప్పి కోరుతున్నాను. ఇట్లు మీ మొగులపల్లి ఉపేందర్.